ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్చి మొదటి వారంలో తెలంగాణ రాష్ట్రంలో పర్యటించబోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ప్రధాని మోదీ పర్యటనకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం పంపింది ప్రధానమంత్రి కార్యాలయం పీఎంఓ. మార్చి 4, 5 తేదీల్లో adilabad, sangareddy జిల్లాల్లో పర్యటించబోతున్న ప్రధాని మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనాల్సిందిగా పీఎంఓ రేవంత్ రెడ్డిని కోరింది. దీంతో రేవంత్ రెడ్డి హాజరు విషయం ఆసక్తికరంగా మారింది. కాగా గతంలో ప్రధాని మోదీ రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా ఆయన కార్యక్రమాలకి అప్పటి సీఎం kcr దూరంగా ఉన్న విషయం తెలిసిందే. అయితే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైం ప్రధాని మోదీ తెలంగాణ టూర్కి వస్తున్నారు. దీంతో ప్రధాని మోడీకి రేవంత్ రెడ్డి స్వాగతం పలికే అవకాశం ఉంది. ఆయనతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లోనూ పాల్గొనబోతున్నట్టు సమాచారం. మార్చి 4న adilabad లో పర్యటించబోతున్నారు ప్రధాని మోదీ. adilabad లో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు చేయబోతున్నారు. అదే రోజున adilabad బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం రాజ్భవన్లో బస చేయబోతున్నారు మోదీ. ఇక మార్చి 5న sangareddy లో పర్యటించబోతున్నారు ప్రధాని మోదీ. sangareddy లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన అనంతరం బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగిస్తారు. కాగా రాష్ట్రంలో bjp విజయ సంకల్ప యాత్రలు జోరుగా సాగుతున్నాయి. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం సాధించిన విజయాలతో పాటు కాంగ్రెస్ కుంభకోణాలు, బీఆర్ఎస్ వైఫల్యాన్ని bjp నేతలు ప్రజలకి తెలియజేస్తున్నారు. 17 పార్లమెంట్ నియోజకవర్గాలు, 14 అసెంబ్లీ సెగ్మెంట్స్లో 5500 కిలోమీటర్ల మేర యాత్రలు సాగబోతున్నాయి. 106 సమావేశాలు, 102 రోడ్ షోలు, ఇతర కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు.